ఉత్తరప్రదేశ్లోని బహ్రయిచ్లో తోడేళ్ల విధ్వంసం కొనసాగుతోంది. ఇప్పటికే 10 మందిని అవి పొట్టన పెట్టుకున్నాయి. మరెంతో మందిని గాయపరిచాయి. అవి కనిపిస్తే కాల్చేయాలని ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ఆదేశాలు కూడా జారీ చేసింది. షార్ప్ షూటర్లను కూడా నియమించింది. అయితే అవి ఎందుకలా ఊర్ల మీద పడి చిన్నారులను చంపుకు తింటున్నాయన్న దానిపై అటవీ అధికారులు కీలక వ్యాఖ్యలు చేశారు. అవి ప్రతీకార చర్యలకు పాల్పడుతున్నట్టు చెప్పారు. తోడేళ్ల నివాసాలకు కానీ వాటి పిల్లలకు కానీ హాని జరిగితే అవి ఊరుకోవని, అవి మనుషులపై ప్రతీకారం తీర్చుకుంటాయని, అది వాటి నైజమని యూపీ ఫారెస్ట్ కార్పొరేషన్ సీనియర్ అధికారి సంజయ్ పాఠక్ తెలిపారు. నిజానికి జంతువులు చాలా సున్నితంగా ఉంటాయని, వాటికి హాని జరగడంతోనే అవి ఇలాంటి చర్యలకు పాల్పడుతున్నట్టు తెలిపారు. బహ్రాయిచ్ విషయంలో ఈ కోణాన్ని కొట్టిపడేయలేమని ఆయన తెలిపారు. బహ్రాయిచ్లో రాంపూర్ గ్రామస్తులు కూడా తోడేళ్ల నివాసాల్లో పిల్లలను చూసినట్టు చెప్తున్నారు. ఇటీవల కురిసిన భారీ వర్షాల కారణంగా ఆ ప్రాంతంలో వరదలు సంభవించాయి. ఘగరా నది ఉప్పొంగి తోడేళ్ల 6 అడుగుల పొడవైన డెన్ను ముంచెత్తింది. ఆ కారణంగా తోడేళ్ల పిల్లలు చనిపోయి ఉంటాయని గ్రామస్తులు చెబుతున్నారు. దీంతో ఇప్పుడు తోడేళ్లు తమపై ప్రతీకారం తీర్చుకుంటున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఉత్తరప్రదేశ్లో తోడేళ్లు ఇలా చెలరేగి రక్తపాతం సృష్టించడం ఇదే తొలిసారి కాదు. 1996లో ప్రతాప్గఢ్లోనూ ఇలాంటి ఘటనే జరిగింది. 10 మందికి పైగా చిన్నారులపై తోడేళ్లు దాడి చేశాయి. ఆ తర్వాత గ్రామ సమీపంలో గ్రామస్తులు తోడేలు పిల్లల కళేబరాలను గుర్తించారు.